జీవితంలో ఈ నలుగురు వ్యక్తులను ఎల్లప్పటికీ ఎట్టి పరిస్థితిలోనూ కూడా మర్చిపోకండి. మొట్టమొదటిగా మనకు జన్మనిచ్చిన తల్లిని మన జీవితంలో మర్చిపోకూడదు. రెండవది, మన జీవితం ఉన్నత స్థాయిలో ఉండాలి అని తపన పడుతూ కష్టపడుతూ మనల్ని పోషించిన తండ్రిని మనము జీవితంలో మర్చిపోకూడదు. మూడవది, మనకు విద్య నేర్పిన గురువుని, ఆధ్యాత్మిక మార్గంలో ధర్మ మార్గంలో నడిపించిన సద్గురువుని జీవితంలో మనము మర్చిపోకూడదు. నాలుగవది, మనకు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసిన వారిని, మిత్రుడు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, వారిని కూడా మనము జీవితంలో మర్చిపోకూడదు. వారికి కృతజ్ఞతగా ఉండాలి. ఈ నాలు నలుగురు వ్యక్తులను ఎన్నప్పటికీ ఎల్లప్పటికీ జీవితంలో మర్చిపోకండి. తల్లి తండ్రికి మించిన దైవం ఇంకొకటి లేదని పరమాత్ముడే స్వయంగా చెప్పారు. తల్లి తండ్రిని గౌరవించండి, గురువులను గౌరవించండి. స్వస్తి.